ఆరాధనా, ఆరాధనా, దైవారాధనా. ఆరాధనా, ఆరాధనా, దైవారాధనా.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన క్రీస్తు యేసు యొక్క పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యములో నుండి మనము ప్రార్థించుచుండగా లేక ప్రార్థన చేయుచుండగా అనే మాటను ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఆ మాటను ఆధారం చేసుకొని సుదీర్ఘంగా ప్రయాణం చేస్తూ వచ్చాం. ఈ ధ్యానం ఆ మాటకు చివరి భాగం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మనము చూడగా, నేను ఇలాగున ప్రార్థన చేయుచు ఉండగా, నేను ఇలాగున మాట్లాడుచు ప్రార్థన చేయుచు ఉండగా అనే మాట వ్రాయబడి ఉంది. అందువలన ఇది కూడా ప్రార్థన చేయుచు ఉండగా జరిగిన సంఘటన. ఏమైంది? మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గబ్రియేలను దేవదూత, ఆ మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. దానియేలు ప్రార్థన చేయుచు ఉండగా జరిగిన సంఘటన, అతి ప్రకాశమానుడైన గబ్రియేల్ అను దేవదూత కనబడి దానియేలును ముట్టాడు అని వ్రాయబడింది. అది సాయంకాలపు సమయమునందు దానియేలు ప్రార్థన చేయుచు ఉండగా మొదట నేను చూచిన అతి ప్రకాశమానుడైన ఆ మనుష్యుడు ఎక్కడ మొదట చూచాడు అంటే, ఇంతకు ముందు కూడా దానియేలునకు దర్శనము కలిగింది. ఆ సంగతి దానియేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనమునందు వ్రాయబడి ఉంది. ఇది జరిగిన తరువాత ఇది జరిగిన తరువాత ఈ దర్శనము ఎవరిది అనగా, ఈ దర్శనము అలెగ్జాండర్ the great అని అంటున్నామే చరిత్రలో. ఆ అలెగ్జాండర్ను గూర్చిన గ్రీకు సామ్రాజ్యమును గూర్చిన పాలనను గూర్చి, అలెగ్జాండర్ the గ్రేట్ను గూర్చి, ఆ తర్వాత అతని పాలన తర్వాత వచ్చే నలుగురు అధిపతులను గూర్చి, ఇవన్నీ విశదముగా దానియేలునకు దర్శన రూపంలో తెలియపరచబడ్డాయి. గనుక ఆ దర్శనాన్ని తెలియచేయడానికి వచ్చినటువంటి వాడు ఇప్పుడు మరలా తిరిగి దానియేలునకు కనిపించినాడు. దానియేలు ప్రార్థన చేయుచును ఉండగా సరిగ్గా అదే గబ్రియేలు అను దేవుని దూత ప్రత్యక్షము అయ్యాడు. ఇంతకు దానియేలు ఏమని ప్రార్థన చేశాడు అనేటువంటిది ప్రాముఖ్యమైన విషయం. అతడు ప్రార్థన చేయుచు ఉండగా అనే మాటను వింటున్నాం, కానీ దానియేలు ఏమని ప్రార్థన చేశాడు అది కూడా అవసరమైన సంగతి. దానియేలు యొక్క ప్రార్థన ఏమై ఉందో అది తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము నుండి తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము నుండి ఇరవై వచనం వరకు అతని ప్రార్థన వ్రాయబడి ఉంది. అయితే తొమ్మిదవ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయులపైన రాజాయెను. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలు అను నేను యెహోవా తన ప్రవక్తకు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అవుచున్నవని గ్రంథము వలన గ్రహించితిని. అంతటి నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకుని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపన చేయుటకై ప్రభువుకు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకుంటిని అని నాలుగవ వచనము నుండి అతడు ప్రార్థన చేయటం ప్రారంభం చేశాడు. అతడు ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా అనే మాట వ్రాయబడి ఉంది. దానియేలు చెరలోనికి వెళ్ళినటువంటి యవనస్తుడు. బబులోను రాజైన నెబుకద్నెజరు ఇశ్రాయేలు రాజవంశంలో ఉన్న కొందరిని చెరపట్టుకొని వెళ్ళాడు. ఇది ప్రవచనపు నెరవేర్పు. ఆ సంగతి రాజుల గ్రంథం రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయములో యెషయా ద్వారా దేవుడు హిజ్కియాకు ఆ సంగతిని తెలియజేశాడు. రాజుల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం పద్దెనిమిది వచనం. మరియు నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతును బబులోను రాజు నగరునందు నపుంసకులంగా చేయుటకై వారు తీసుకొని పోబడుదురు అని ఆ ప్రవచనం నెరవేర్చబడింది.
చెరలోనికి వెళ్ళాడు దానియేలు. అతని మిత్రులను గురించి మనకు తెలుసు, హనన్య, అజర్య, మిషాయేలు. మనము షద్రక్, మెషక్, అబెద్నగో అని ఎక్కువగా పిలుస్తూ ఉంటాం. అయితే దానియేలు దర్శనములను గ్రహించు భావం తెలియచెప్పగల జ్ఞానము కలిగినటువంటి వాడు. అతడు భక్తిపరుడైనటువంటి వాడని మనం ఎరుగుతాం. కాబట్టి దానియేలు తనకంటే ముందుగా ఉన్న యిర్మీయా ప్రవక్త యొక్క గ్రంథం వలన ఇశ్రాయేలీయులు డెబ్బై సంవత్సరముల వరకు చెరలో ఉంటారని, ఇశ్రాయేలీయులు డెబ్బై సంవత్సరాలు పరరాజు పాలన క్రింద ఉంటి ఉండి యెరూషలేం విడవబడుతుంది అనే సంగతిని అతడు గ్రహించినాడు. యిర్మీయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదవ వచనములో యెరూషలేము అనగా ఇశ్రాయేలు దేశము డెబ్బై సంవత్సరాలు పాడుగా ఉంటుంది. ఎందుకు? నెబుకద్నెజరు రాజు చెరపట్టుట వలన ఇది డెబ్బై సంవత్సరములు పాడుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని యిర్మీయా ప్రవచింపగా ఆ సంగతిని గ్రంథము ద్వారా, యిర్మీయా గ్రంథము ద్వారా దానియేలు తెలుసుకొని డెబ్బై సంవత్సరాలు అయిపోయినాయి కదా, ప్రా ముగించబోతున్నాయి కదా అని చెప్పి అతడు గ్రహించి అప్పుడు ప్రార్థన చేయటానికి ప్రారంభం చేశాడు. ప్రభువా, మేము మా తండ్రులు మేమంతా కూడా పాపం చేసిన వాళ్ళమే. నీ దాసుడైన మోషే ద్వారా నీవిచ్చిన ధర్మశాస్త్రాన్ని లెక్క చేయలేదు, మేము నీ మాట వినలేదు. మా జీవితంలో నువ్వేం జరిగించావో అదంతా న్యాయమే. మా పితరులు కష్టపడింది, చెరసాల్లోనికి వెళ్ళింది, దాసులుగా మారింది, సంహరించబడింది, మా పట్టణం పాడైపోయింది, ఇవన్నీ కూడా మా విషయంలో న్యాయమే. ఎందుకంటే నీ మాట మేము వినలేదు కాబట్టి. అయితే తమరే సెలవిచ్చినారు డెబ్బై సంవత్సరాలు అని, ఇప్పుడైనా దర్శించవా? ఇంత శిక్షించిన తర్వాత మరలా జ్ఞాపకం చేసుకుంటాను అని అన్నావు. నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేసుకో అని చెప్పి అతడు ప్రార్థించడము ప్రారంభం చేశాడు. మరి విశేషించి పదహారు వచనాన్ని చదువుదాం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం. ప్రభువా, మా పాపములను బట్టి మా పితరుల దోషములను బట్టి యెరూషలేము నీ జనుల చుట్టూనున్న సకల ప్రజల ఎదుట నిందాస్పదమైంది.
యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతం. ఆ పట్టణం మీదకి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములన్నిటి బట్టి విజ్ఞాపన చేసుకొనుచు ఉన్నాను. ప్రభువా, మా ఎడల నువ్వు చేసింది మాత్రం సత్యమే, అయితే మా నీతిని బట్టి కాదు, మా గొప్పతనాన్ని బట్టి కాదు, మా స్వనీతిని బట్టి మేము ప్రార్థించడం లేదు, నీ కనికరాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము. దయతో మా పట్టణమును జ్ఞాపకం చేసుకో అయ్యా అని చెప్పి ప్రార్థన వినుమని వేడుకొంటిని అన్నాడు. ఇక ఇరవై వచనం, నేను ఇంకనూ పలుకుచు ప్రార్థన చెయ్యుచు. ఈ మాటలన్నీ పలుకుచు తన దేశం కోసం, యెరూషలేము పట్టణం కోసం అతడు ప్రార్థన చేయుచు ఉండగా, విడుదల నిమిత్తమై ప్రార్థన చేయుచు ఉండగా దేవుని దూత ప్రత్యక్షం అయ్యాడు. ఇరవై రెండు వచనానికి వద్దాం. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నువ్వు విజ్ఞాపన చేయడం ప్రారంభం చేశావు, అందుచేత సంగతిని గ్రహించగలిగిన శక్తి నీకు కలుగునట్లుగా నేను వచ్చినాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సంగతులను గ్రహించలేనప్పుడు దేవుడే తన దాసుని పంపించి మనము సంగతులను గ్రహించినట్లుగా ఆయన మనకు సహాయమును చేస్తాడు అనే విషయము దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఎనిమిదవ అధ్యాయం నందు కూడా మనం చూడగా అక్కడ కూడా సంగతిని గ్రహించగలిగినట్లుగా దేవుడు సహాయము చేయగలిగాడు. గ్రహించలేని సంగతులను గూర్చి మనం మొరపెట్టినప్పుడు ఆయన ఆ సంగతులను మనకు విశదపరిచేటువంటి వాడు. జరగవలసిన సంగతులను గూర్చి మనం ప్రార్థన చేయుచు ఉన్నప్పుడు ఆ సంగతులను గూర్చి ఆయన మనకు తెలియచేయువాడు. మనలను అయోమయంలో విడిచిపెట్టేవాడు కాడు. సంగతులు మనకు అర్థం కానప్పుడు అయోమయంలో విడిచిపెట్టేవాడు కాడు ఆయన. ఆయన తప్పనిసరిగా సంగతులను విశదపరుస్తాడు అనే విషయము దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంది.
కాబట్టి దానియేలునకు సంగతిని విశదపరచునట్లుగా, అర్థమయ్యేటట్లుగా చేయునట్లుగా దేవుని దూత పంపించబడ్డాడు. గ్రహించు శక్తి ఇచ్చుటకు అనే మాట ఇరవై రెండవ వచనం ఆఖరిలో కనబడుతూ ఉంది. కాబట్టి నీవు విజ్ఞాపన చేయడం ప్రారంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పుటకై వెలవాలని ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీ కలిగిన దర్శన భావమును గ్రహించుము. భూమి భూమి మీద ఒక మనుషుడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు పరలోకము కదిలింది. భూమి మీద ఒక మనుషుడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు పరలోకం జవాబును పంపించింది. ఎంత దయగలిగిన వాడు దేవుడు. ఇంకను దేవుడు మనల్ని దర్శించకపోవడానికి, ఇంకను దేవుడు మనకు తన సందేశాన్ని అందించకపోవడానికి గల కారణం ఏమిటి అని అనగా, ప్రార్థించు దానియేలును, దానియేలు వలె ప్రార్థించువారు లేకపోవటమే, కొరతగా ఉండటమే అని గ్రహించాలి. ప్రార్థనాపరుల కొరత సంగతులను గ్రహించుటకు శక్తిని సన్నగిల్లేటట్లుగా చేస్తూ ఉంది. ప్రార్థించువారుంటే సంగతి బయలుపరచబడుతుంది. ప్రియులారా, దానియేలు ప్రార్థనను గూర్చి మనం చెప్పగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే దానియేలు గ్రంథమంతటిలో కూడా దానియేలు పరిపాలన విధానమును గూర్చి మనమేమి చూడం, కానీ దానియేలు యొక్క భక్తిని గూర్చి మాత్రమే చూడగలుగుతూ ఉన్నాం. అందులో అతని యొక్క ప్రార్థనను గూర్చి మాత్రమే చూడగలుగుతూ ఉన్నాం. అతని ప్రార్థనా శక్తిని గూర్చి మాత్రమే చూడగలుగుతూ ఉన్నాం. దానియేలునకు కలిగిన దర్శనములోని సంగతులన్నీ కూడా ప్రవచనాలే. ఇలాగున మానవ పరంగా ఒక మాట చెప్పుకోవాలి. అదేంటంటే, అసలు దానియేలు అనేటువంటి వ్యక్తే గనక లేకపోతే ప్రపంచ చరిత్ర మనకు తెలిసి ఉండేది కాదేమో. దేవుడు ఎవరి ద్వారానైనా తెలియజేస్తారు, అది వేరు విషయం. కానీ ప్రపంచ చరిత్ర అంతా, ఇశ్రాయేలు చరిత్ర దానియేలుకు మాత్రమే విశదపరచబడింది అనే విషయం దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయమునందు దానియేలు దేవుని యొద్ద నుంచి పొంది తెలియజేసిన కల, దాని భావం, ఈ రెండింటిని గూర్చి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. రాజా, ప్రస్తుత కాలం గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకుని తాము పడక మీద పరుండి మనోచింత గలవారై ఉండగా మర్మములను బయలుపరచువాడు కలగబోవు దాన్ని తమరికి తెలియజేశాను. నెబుకద్నెజరు రాజు విశ్వాసి కాదు. నెబుకద్నెజరు రాజు దేవుణ్ణి ఎరిగిన వాడేమీ కాదు. అర్థమవుతుంది కదా ఈ మాట. కానీ నెబుకద్నెజరు రాజు ఒక చింత కలిగిన వాడు. ఏమిటా చింత? తన మహా సామ్రాజ్యాన్ని అతడు చూచి, ఒక మాట చెప్పాలంటే ప్రపంచ సామ్రాజ్యం అది. ఆ ప్రపంచ సామ్రాజ్యాన్ని తన హస్తగతం చేసుకున్నటువంటి వాడు, చక్రవర్తి, ప్రపంచాన్నంతా ఏలుచినటువంటి వాడు, తనకు కూడా మనసులో ఒక దిగులు పడింది, నేను పోయిన తర్వాత ఇది ఏమవుతుందో అని. తన పడక మీద పరుండి ఆలోచన చేస్తూ ఉన్నాడు, నేను వెళ్ళిన తర్వాత, నేను పోయిన తర్వాత ఏం జరుగుతుంది అని ఆలోచన చేయిచూ ఉండగా దేవుడు ఆ సంగతిని నీకు తెలియజేశాను. తమరి మనస్సు యొక్క ఆలోచనలు తాము తెలుసుకున్న నిమిత్తం అది బయలుపరచబడెను. ఈ సంగతిని దేవుడే నీకు తెలియజేశాడు అని. భవిష్యత్తును గూర్చి ఆలోచించుచున్న నెబుకద్నెజరుకు దానియేలు ద్వారా దేవుడు సంగతిని విశదపరిచాడు. కలను మాత్రం నెబుకద్నెజరుకు పంపించినాడు, వివరణ మాత్రం దానియేలు ద్వారా ఇప్పించినాడు. ఇప్పుడు దానియేలు నా ప్రజల సంగతి ఏమిటి అని ఆలోచించుచూ ఉండగా, ప్రశ్నించుచూ ఉండగా దేవుడు దానియేలునకు దర్శనము ద్వారా గ్రహించు శక్తిని ఇవ్వగలిగినాడు. రెండు చోట్ల మనకు కనిపించేది ఏమిటంటే, నెబుకద్నెజరు రాజు తన సామ్రాజ్యాన్ని గూర్చి ఆలోచించాడు, నేను చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందని. దానియేలు నా ప్రజలకి ఏం జరుగుతుంది అని ఆలోచించాడు. ఆలోచించు వారికి ఆలోచనను తెలియజెప్పగల దేవుడు, ఆలోచించు వారికి సంగతిని తెలియజెప్పగల దేవుడు. కాబట్టి నెబుకద్నెజరు రాజుకు దానియేలును పంపించి, లేక దానియేలు ద్వారా దేవుడు సమాధానం ఇచ్చినాడు. దానియేలునకు గబ్రియేలును పంపించి ఆయన సమాధానాన్ని ఇచ్చాడు. ఏమిటి ఆ సంగతి అంటే ప్రియులారా, దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం దాకా. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనము వరకు. ఇది ప్రపంచ చరిత్ర. ఇది ఇశ్రాయేలు యొక్క చరిత్ర. ఇశ్రాయేలుతో ముడిపడి ఉన్నటువంటి ప్రపంచ చరిత్ర ఇది. ఈ వచనాలన్నిట్లో కూడా అనగా వ్రాయబడినటువంటి ఈ నాలుగు వచనాలు, నాలుగు వచనాలలో యావత్ ప్రపంచ చరిత్ర అంతా కూడా వ్రాయబడి ఉంది. డెబ్బది వారముల సంగతి, లేక దానియేలు డెబ్బది వారములు అని అంటూ ఉంటారు. సెవెంటీ వీక్స్ ఆఫ్ డానియల్ అని. దానియేలు గ్రంథములో అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతి దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం నుంచి ఇరవై ఏడు దాకా. ఈ నాలుగు వచనాల్లో దానియేలు యొక్క చరిత్ర, ప్రపంచం యొక్క చరిత్ర అంతా కూడా దేవుడు దానియేలునకు తెలియజేశాడు. ఆ జనమునకు ఏం జరగబోతుందో ఆ సంగతిని తెలియజేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాకడ, అభిషిక్తుడగు మెస్సయ్య అధిపతి, ఆయన రాకడను గూర్చి, ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను గూర్చి తెలియజేశాడు. నాలుగు ప్రపంచ రాజ్యములను గూర్చి తెలియజేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను గూర్చి తెలియజేశాడు. ఆయన మరణమును గూర్చి తెలియజేశాడు. ప్రపంచ సమాప్తి, యుగ సమాప్తిని గూర్చి కూడా తెలియజేశాడు. ఒక మాట చెప్పాలి అని అంటే దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం మొదలుకొని ఇరవై ఏడు దాకా, అప్పటి కాలం మొదలుకొని ప్రపంచం ముగిసే కాలం దాకా దానియేలునకు దేవుడు సంగతిని తెలియజేసినాడు. ఎంత గొప్ప విషయం. ఒక మాట గుర్తుంచుకోవాలి, ఒక మనిషిని యొక్క ప్రార్థనా జీవితం మనకందరికీ కూడా మన భవిష్యత్తును తెలియజేసింది. ఒక మనిషిని యొక్క ప్రార్థనా జీవితం ప్రపంచానికి అంతటికీ కూడా భవిష్యత్తును తెలియజేసింది.
రెండవ అధ్యాయంలో ప్రభువా మాకు సహాయం చెయ్యి, రాజు కలగన్నాడు, మర్చిపోయాడు, కల దాని భావాన్ని మాకు వివరించంటే ఆ కలను దాని భావాన్ని దేవుడు దానియేలునకు తెలియజేశాడు. అక్కడ నాలుగు రాజ్యాలను గూర్చేటువంటి సంగతి, నాలుగు సామ్రాజ్యాలను గూర్చిన సంగతి. ఇది కేవలం ఏదో మత సంబంధమైన సంగతిగా కాక యావత్తు ప్రపంచానికి సంబంధించిన చరిత్ర సంగతిగా దానియేలు గ్రంథంలో అది మనకు కనబడుతుంది. నెబుకద్నెజర్ రాజు, బబులోను సామ్రాజ్యం, ఎప్పటికీ ఇరాకును బబులోను అంటారు, అది చరిత్ర. తర్వాత మాదీయ పారసీక రాజ్యం, రాజైన కోరెషు, పారసీకులున్నారే, ఇప్పటికీ పారసీకులు ఉన్నారే. టాటా, రతన్ టాటా వారి తండ్రి పారసీకులు, ఆర్యనులు అని అంటారు. ఇరాన్ వారు పారసీకులు. మనం కూడా ఇంచుమించుగా మన దేశానికి వచ్చినటువంటి వారంతా కూడా, అనగా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా అలాగున ఇరాన్ దేశం నుంచి వారు సంచరించుచు ఉత్తర భారతదేశానికి వచ్చారని చరిత్ర చెబుతుంది. మనం ద్రావిడులం, వారు ఆర్యులు అని చరిత్ర. మాదీయ పారసీకులు. గ్రీకు సామ్రాజ్యం అలెగ్జాండర్ను గూర్చి ప్రపంచానికి తెలుసు, దానిని బైబిల్ చెప్పింది ప్రవచనాత్మకంగా. రోమా సామ్రాజ్యం ప్రపంచమంతా ఎరిగినటువంటి విషయం బైబిల్ చెప్పింది. దానియేలు గ్రంథమంతా ప్రపంచాన్ని గూర్చిన చరిత్ర బైబిల్లో కనబడుతూ ఉంది. ఒక మనిషి ప్రార్థన చరిత్రను తీసుకొచ్చింది, ప్రపంచ భవిష్యత్తును తెలియజేసింది. దానియేలుకు కుటుంబం ఉండింటే నా భార్యను కాపాడు, నా పిల్లల్ని కాపాడు, నా మనవలను నా మనవరాలను కాపాడని ప్రార్థన చేసి ఉండేవాడేమో. దానియేలుకు ఎవరు లేరు కాబట్టి ప్రపంచం కోసం ప్రార్థన చేశాడు, తన ప్రజల కోసం ప్రార్థన చేశాడు. కాబట్టి ప్రపంచ భవిష్యత్తును దేవుడు దానియేలునకు తెలియజేశాడు. మనకు కావాల్సింది కూడా ప్రపంచ దర్శనం. మనకు కావాల్సింది ప్రపంచ దర్శనం. ఆ సంగతిని మనం గుర్తుంచుకోవాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు దగ్గరికి శిష్యులు ఏకాంతముగా వచ్చి, అయ్యా ఈ సంగతులన్నీ ఎప్పుడు జరుగుతాయి, ఏమిటి మాకు తెలియజేయమని అడిగినారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు మూడులో.
ప్రభు వారికి సంగతులను తెలియజేసినాడు. ఆయన దగ్గరికి వెళితే సంగతులు తెలియజేస్తాడు. ఆయన దగ్గరికి వెళితే అనగా ప్రార్థన ద్వారా ఆయన గ్రహించలేని విషయాలను తెలియజేస్తాడు. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనములో ఆయనే తన శిష్యులను ఏకాంతంగా తీసుకొని పోయి మరికొన్ని సంగతులను తెలియజేశాడు. ఇవన్నీ భవిష్యత్ సంగతులు, జరగబోయే సంగతులు, జరగబోయే వాటిని ప్రభు వారికి తెలియజేసినాడు. అందువలన ప్రార్థించుచూ ఉండగా సంగతులు ప్రత్యక్షపరచబడతాయి. దానియేలు ప్రార్థించుచూ ఉండగా దర్శనం కలిగింది. పేతురు ప్రార్థించుచూ ఉండగా దర్శనం కలిగింది. పౌలు ప్రార్థించుచూ ఉండగా పరవశుడయ్యాడు. పౌలు శీలలు ప్రార్థించు ఉండగా భూకంపం కలిగింది. నాయకులు మేలుకున్నారు, చెరసాల తెరవబడింది, బంధకాలు ఊడిపోయాయి. ప్రార్థించుచు ఉండగా ఆకాశం తెరవబడింది. ప్రార్థించుచుండగా ఇన్ని సంఘటనలు జరిగాయి అనేటువంటి విషయము దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అంచేతనే ఈ మాటను పట్టుకొని ఇన్ని రోజులుగా ప్రయాణం చేస్తూ వచ్చాం. ప్రార్థించుచు ఉండగా, ప్రార్థించుచు ఉండగా, మనము ప్రార్థించుచు ఉండగా అనే మాటను విని ప్రార్థించ ప్రార్థించకపోతే నిష్ప్రయోజనం. ప్రార్థించుచుండగా అనే మాటను వింటూ ప్రార్థించకపోతే నిష్ప్రయోజనం. ప్రార్థించుచుండగా అనే మాట ద్వారా మనము కూడా ప్రార్థించడానికి కావలసిన బలమును తెచ్చుకోవాలి. ప్రార్థించాలి అనేటువంటి విషయము దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాగున ప్రార్థించినట్లుగా, ప్రార్థించే వారమై ఉండునట్లుగా ప్రభు మనకు తన కృపను బలమును అనుగ్రహించి సంగతులను మనకు తెలియజేసి తన గ్రంథమందున గ్రహించలేని సంగతులను మనం అర్థం చేసుకునేలాగున ఆయన మనకు కృప చూపించి ఆయన మనలను దర్శించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన మా పరమ తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థించుచుండగా అంటూ జరిగిన సంగతులన్నింటినీ మీరు జ్ఞాపకం చేశారు. నీకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేము కూడా అలాగున ప్రార్థించుటకు, మాకు కావలసిన ప్రార్థనాత్మను అనుగ్రహించండి. భక్తి జీవితంలో ప్రాముఖ్యమైన ప్రార్థన అనే ఈ గొప్ప సాధనము, ఆయుధమును మేము కలిగి ఉంటే కృప చూపించమని వేడుకొనుచున్నాం. దయాదీవెన మాకు అనుగ్రహించి మహిమను పొందండి. నీ కృపచేత దర్శించి దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాం. కనికరం చూపించి మహిమను పొందండి. మా మనవులు ఆలకించండి. ఈ దినములన్నింటిలో కూడా ప్రార్థన ద్వారా మమ్మల్ని నడిపించి మేము మీకు మరింత చేరువగునట్లుగా, సమీపమగునట్లుగా, మీ మనసును గ్రహించగలనట్లుగా చేయమని వేడుకుంటూ మమ్మల్ని దర్శించమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు పేరట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.